చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో పంటలపై ఏనుగుల గుంపు దాడులు మళ్లీ మొదలయ్యాయి. కొన్ని నెలలుగా పంటలను ధ్వంసం చేస్తున్న ఏనుగుల గుంపు ఆగస్టు 17వ తేదీన తిరుపతి జిల్లా పాకాల మండలంలోకి వెళ్లిపోవడంతో పులిచెర్ల మండల ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. 3 రోజుల పాటు పాకాల మండలం పదిపొట్ల పంచాయతీ పరిధిలో తిష్టవేసి ఏనుగుల గుంపు చిత్తూరు కర్నూలు జాతీయ రహదారిని దాటుకుని పశ్చిమ విభాగం అటవీ ప్రాంతంలోని ఐరాల సెక్షన్లోకి వెళ్లిపోయాయి. మామిడికాయల సీజన్ కూడా పూర్తవడంతో ఏనుగుల గుంపు తిరిగి రాకుండా అటు నుంచి అటే వెళ్లిపోతాయని పులిచెర్ల మండల ప్రజలు భావించారు. అయితే శనివారం రాత్రి ఉన్నట్టుండి ఏనుగుల గుంపు పంటలను ధ్వంసం చేయడంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పశ్చిమ విభాగం అటవీ ప్రాంతంలోని గోగులమ్మ వంక నుంచి శనివారం రాత్రి బయలుదేరిన 13 ఏనుగుల గుంపు కల్లూరులోని ఖాదర్ బాషాకు చెందిన మామిడి చెట్లను ధ్వంసం చేశాయి. అక్కడి నుంచి పాతపేట వద్దకు చేరుకుని గ్రామంలోని రామ్మూర్తికి చెందిన కొబ్బరి చెట్లను ధ్వంసం చేశాయి. సమీపంలో ఉన్న కల్లూరులోని సాదిక్ నవాబ్కు చెందిన మామిడి, కొబ్బరి చెట్లను విరిచేశాయి. మంగళంపేటలోని రామకృష్ణకు చెందిన మామిడి చెట్లను ధ్వంసం చేసి చిట్టరెడ్డిపేట సమీపంలో జూలై 5వ తేదీ ఏనుగు మృతి చెందిన ప్రాంతాన్ని చేరుకున్నాయి. పూరేవాండ్లపల్లికి చెందిన గుర్రప్ప రైతుకు సంబంధించిన వరి పంటను కూడా తొక్కేశాయి. అక్కడి నుంచి ఆవుల పెద్దిరెడ్డి గారిపల్లి సమీపానికి చేరుకున్న ఏనుగులు అరుపులు చేస్తూ వచ్చిన దారిలోనే అడవికి తిరిగి ముఖం పట్టినట్లు రైతులు పేర్కొంటున్నారు. దీంతో మళ్లీ పులిచెర్ల మండలంలోని ప్రజలకు గుండెల్లో గుబులు పుట్టింది. అటవీ శాఖ అధికారులు వీటిని దూర ప్రాంతాలకు తరమిస్తే తప్ప తమకు ఈ సమస్య తీరలేదని వారు ఆందోళన చెందుతున్నారు.